రేపటి నుంచి ఇంకా చంద్రబాబు నాయుడు గారి దావోసు పర్యటన సంబంధించిన భజనా కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్లో పుంకాలు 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 పుంకాలుగా జరగబోతూ ఉన్నాయి. ఏబిఎన్ లాంటి ఛానల్లోనేమో దావోస్ నుంచి చంద్రబాబు నాయుడు గారికి అసలు నిరాజనాలు పలికారు దావోస్లో ప్రజలు, ఇదొకటి. తర్వాత దావోస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు షాకింగ్ వార్తలే అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి అసలు ఇంత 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 అంత వచ్చింది ఇంత వచ్చిందని చెప్పి విపరీతమైన ప్రచారం. ఇట్లా చంద్రబాబు నాయుడు గారి పర్యటన గురించి ఎప్పుడు హైలైట్ వార్తల్లాగా బిల్డప్ ఇచ్చుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. గ్రౌండ్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారు నిజానికి పెట్టుబడులు ఎన్ని తెచ్చాడు అనేది మాత్రం వాళ్ళు చెప్పలేరు. Because అవి రావు కాబట్టి, సగం పైగా అవి రావు, సగమేంది 10% కూడా రావు. కానీ వాళ్ళు చెప్పేది మైక్రోసాఫ్ట్ సత్య నాదెళ్ల గారిని కలిశారు, బిల్గేట్స్ గారు పొగిడారు, ఇక వదిలితే టెస్లా CEO Elon Musk కూడా అయితే వచ్చేసి బాబు గారు ఆంధ్రప్రదేశ్కి అతి త్వరలో మేము పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాం ఐదని అన్నాడు. అసలు మీరు లేరు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు కాబట్టి మేము రాలేదు, మీరున్నారు కాబట్టి మేము వచ్చేస్తాం బాబు గారు అని ఇంకొకటి. ఇట్లా రకరకాలుగా వాళ్ళ మధ్య వ్యాఖ్యానాలు అనేవి రేపు నుంచి స్టోరీ కొత్తగా అల్లుతూ ఉంటారు. ఎవరు ప్యానిక్ అవ్వద్దు దయచేసి. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు దావోస్లో 2014 నుంచి 19 వరకు పలు పలు దఫాలు ఆయన పర్యటించారు. ఆయన పర్యటించిన ప్రతిసారి ఇదిగో అదొచ్చేసింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది అని చెప్పి మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. వాటిల్లో నిజానికి ఎన్ని కంపెనీలు వచ్చినాయో మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు 2015లో పర్యటించినప్పుడు దావోస్లో Microsoft founder Bill Gates, CEO Satya నాదెళ్లతో సమావేశం. విశాఖకు మైక్రోసాఫ్ట్తో పాటు ఇన్ఫోసిస్, విప్రో డేటా సెంటర్లు అంటూ ప్రకటన. రాష్ట్రంలో భారీ హార్డ్వేర్ పరిశ్రమ ఏర్పాటుకు విదేశీ సంస్థ ముందుకొచ్చిందంటూ ప్రచారం. ఇది 2015లో వచ్చినాయా? వచ్చినాయా? చంద్రబాబు నాయుడు గారు బిల్గేట్స్, సత్య నాదెళ్ల వీళ్ళిరువురు బాగా సన్నిహితులుగా ఉంటారు కదా, ఆయనకు చెప్పి మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టించవచ్చుగా, పెట్టలా. ఎందుకు? తర్వాత 2016లో మియర్ బర్గర్ ఫిస్లో సంస్థల సోలార్ మాడ్యూల్ తయారీ యూనిట్లు 2000 కోట్లతోటి గోర్జీ టెక్స్టైల్స్ మెగా టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు, ఇండాని గ్లోబల్ గోల్డ్ రిఫైనరీతో పాటు నెస్లే, వెల్సపన్ సంస్థల పెట్టుబడులకు ఆసక్తి. ఇది 2019లో వచ్చినాయా? సారీ, 2016లో వచ్చినాయా? రాలేదు. తర్వాత 2017లో IT, health care రంగాల్లో జనరల్ అట్లాంటిక్ 43,000 కోట్లు పెట్టుబడులు. విశాఖలో యూకేకి చెందిన ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ 500 పడకల హాస్పిటల్ ఏర్పాటు. విశాఖ ఫార్మాసిటీలో నోవర్టిస్ R&D కేంద్రం ఏర్పాటు. వచ్చినాయా? రాలా. ఇవి రాలా. తర్వాత 2018లో కృష్ణపట్నం వద్ద సౌదీ ఆరామ్కో చమురు శుద్ధి కర్మాగారం, గూగుల్, యాక్సెంచర్ డేటా సెంటర్లు రాష్ట్రంలో ఏర్పాటు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో హిటాచీ పెట్టుబడులు వచ్చినాయా? రాలా. తర్వాత 2019లో లోకేష్ గారు ఒక్కరే వెళ్ళారు, చంద్రబాబు గారు ఆ సంవత్సరం వెళ్ళలేదు. అప్పుడు జేఎస్డబ్ల్యూ 3,500 కోట్ల పెట్టుబడులు ఒప్పందం, డెలాయిట్ పెగా సిస్టమ్స్ రాష్ట్రంలో యూనిట్ల ఏర్పాట్లకు ఆసక్తి వచ్చినాయా? రాలా. ఇంకా రేపు కొత్త కొత్త కంపెనీలు నాకు తెలిసి ఇంకా చాలా పెద్దవి చెప్తారు ఈసారి. ఇంకా ఫస్ట్ కదా 2024 గెలుపు తర్వాత ఫస్ట్ దావోస్ పర్యటన కాబట్టి పోయినసారి మైక్రోసాఫ్ట్ వాడారు కాబట్టి మేబీ అది కూడా వాడతారు. లేదు అనుకుంటే నాకు తెలిసి టెస్లా వాళ్ళని వాడతారు ఈసారి. టెస్లా కంపెనీ ప్రతినిధులను కలిసిన చంద్రబాబు నాయుడు గారు టెస్లా వాళ్ళు మీరుంటే మేము వచ్చేస్తామని అది ఇది అన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడొస్తారో మేము భయపడిపోయాము, అసలు మాకు మీ రాష్ట్రం అంటే చాలా ప్రేమ, మీరుంటే చాలు, is of doing బిజినెస్లో పరిగెత్తింది. అసలు ఇంకా విచ్చలవిడిగా ఇంకా అవి చెప్పేస్తూ ఉంటారు. ఇంకా దయచేసి దావోస్లో ఎలా ఉంటుంది అంటే అక్కడ పరిస్థితులు, మేము పెట్టాలి అనుకుంటాం మీ రాష్ట్రంలో, మీరు ఆసక్తిగా మేము ఆసక్తిగా ఉన్నాం మీ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాం, కానీ దావోస్లో పలు కంపెనీలు వచ్చి చెప్తాయి. అక్కడ ఎంఓయూలు ఏం చేసుకోరు. తర్వాత వీళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రభుత్వంతో మాట్లాడి తర్వాత ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళు పూర్తి స్థాయి ఎలా ఉంది ఏంది ఇది అని అప్పుడు పెట్టుబడులు అనేవి వస్తాయి. ఇది దావోస్లో ప్రతిసారి ఉండేది. అది జగన్మోహన్ రెడ్డి గారైనా ఉండని, చంద్రబాబు నాయుడు గారైనా ఉండని. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత మాత్రం కంపెనీలు పరిగెత్తుకుంటారు, అర్థమైంది? కానీ రేపు ప్రచారం అంతే స్థాయిలో ఉంటుంది, విపరీతం కొట్టేస్తారు. దయచేసి 2018 అనుకుంటా చలిలో లోకేష్ బాబు గారు వణుకుతూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు అసలు అంతలా చలిలో కూడా కనీసం స్వెటర్ కూడా వేసుకోలేదు, అసలు అంత గట్టితనంగా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉరుకులు పరుగుల మీద వెళ్తుంటే పక్కనున్న అధికారులు కూడా అయ్యో బాబు గారు ఏంది ఈ వయసులో ఇట్లా ఉన్నాడు ఐదని చెప్పి అనుకుంటున్నారు. ఇట్లా విచ్చలవిడిగా కొట్టేవాళ్ళు. రేపటి నుంచి మళ్ళీ అయ్యే కథలు పుంకాలు పుంకాలుగా పుంకాలు పుంకాలుగా వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ప్రజలకి ఒకసారి బాబు గారు అధికారంలో రాగానే ప్రజలకు కూడా అర్థమైపోద్ది. 2-3 ఏళ్ళు సినిమాల్లాగా వాళ్ళు చూస్తారు, చివరి ఏడాది మీకు దండం సార్ మమ్మల్ని వదిలేయండి సార్ అని చెప్పి ఓడించి మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోబెడతారు. చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూస్గా ఎప్పుడు 99లో బీజేపీ మద్దతుతో గెలిచాడు, కానీ కార్గిల్ యుద్ధం ద్వారా సింపతి గెయిన్ ద్వారా 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలవాలి. 99, 2004 ఆయన ఇండిపెండెంట్ సొంతం గెలుచుకున్నారు. 99, 2004 ఓడిపోవడం జరిగింది. రెండుసార్లు చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గెలిచాక రెండుసార్లు గెలవాలి. మరి మూడోసారి 24 ఎన్నికల్లో ఆయన గెలిచాడు కదా, 29 పరిస్థితులు ఎలా ఉంటాయి? ఇలాగే ఉంది సేమ్, ఏం మారలా బాబు గారి పరిపాలన అలాగే ఉంది. బహుశా ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా దావోస్ నుంచి రేపు నుంచి 5 లక్షలు, 10 లక్షలు, 150 లక్షలు అని చెప్పి దయచేసి అబద్ధ వార్తలు అయితే రాయొద్దు. ఉన్నదన్నది చెప్పండి చాలు.